నువ్వు సెల్ఫ్ డిఫెన్స్ కావాలా ఎదుటి వాడు గాయపరచుకున్న నువ్వు జాగ్రత్త అవును గారు అయితే నేను కూడా ఒక టీనేజర్ గా డిఫెన్స్ ఏంటో తెలుసా మృదువైన ఎవడైనా ఒకవేళ కోపంతో మీదకి వచ్చినా ఆవేశంతో వచ్చినా మనలో చాలా మంది ఉన్న నైజం ఏమిటో తెలుసా మాటకి మాట దెబ్బకి దెబ్బ వాడు పిడికిళ్లు బిగిస్తే నువ్వు రెండు పిడిగళ్ళు బిగిస్తావు వాళ్ళు కళ్ళు ఎరజేస్తే నువ్వు కళ్ళు బిగిస్తావు ఈ విధంగా చేయడం వల్ల వాస్తవంగా నీ ఎదుటివాడి కోపాన్ని పెంచుతున్నావు తప్ప ఆ కోపాన్ని నువ్వు ఎదుర్కోలేకపోతున్నావు అనేక సందర్భాల్లో కుటుంబంలో కూడా ఎందుకు మనస్పర్ధలు అంటే ఎందుకు ఆవేశాలు ఆగ్రహాలు అంటే మెయిన్ కారణం ఇదే మృదువైన మాట తీరు లేకపోవడం గారు అంటున్నారు నా ఫార్ములా వేరయ్యా దేవుడు నాకు నేర్పించిన ఫార్ములా వేరు ఏమిటది ఎదుటి వ్యక్తి నన్ను గాయపరచాలి అని ఆశపడుతున్నప్పుడు నెమ్మది లేకుండా అని ఆశపడుతున్నప్పుడు విలువైనటువంటి సమాధానాన్ని నా నుంచి దూరం చేయాలి అని ఆశపడుతున్నప్పుడు దేవుడు నాకు నేర్పించిన ఫార్ములా ఏంటి తెలుసా మృదువైన మాట క్రోధమును చల్లారుస్తుంది రోజు మాటలు వింటున్న సహోదరులు సహోదరులు మనలో చాలా మంది